హలో అందరికీ, ప్రో కబడ్డీ లీగ్ 11వ సీజన్లో భాగంగా శుక్రవారం పునేరి పల్టన్తో జరిగిన మ్యాచ్లో Telugu Titans అద్భుతమైన ప్రదర్శన చేసి విజయం సాధించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ విజయం తరువాత Telugu Titans CEO అయిన త్రినాథ్ రెడ్డి గారు, విజయ్ మాలిక్, అలాగే సహాయ కోచ్ అయిన రాకేష్ కుమార్ గారు మీడియాతో మాట్లాడారు. వాళ్ళు ఈ మీడియా సమావేశంలో Telugu Titans జట్టు గురించి, అలాగే ప్లేయర్స్ గురించి, 11వ సీజన్లోని టీం పర్ఫార్మెన్స్ గురించి, హెడ్ కోచ్ అయిన క్రిషన్ కుమార్ హూడా గారి గురించి కీలకమైన చాలా ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు ఏం చెప్పారో ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మీడియా సమావేశంలో Telugu Titans ఈ సీజన్లో మంచి మద్దతుతో, అనుభవజ్ఞులైన కోచ్ల సహాయంతో తమ ప్రదర్శనలో మంచి మెరుగుదల సాధించిందని CEO Trinadh Reddy తెలిపారు. పునేరి పల్టన్పై చిరస్మరణీయ విజయాన్ని నమోదు చేసి ఈ సంవత్సరం pkl సీజన్లో తమ బెస్ట్ సీజన్లలో ఒకటిగా నిలిచింది. ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు కష్టమైనప్పటికీ చివరి మ్యాచ్ వరకు పోటీలో నిలిచారు. ప్లేఆఫ్స్కు చేరడం కష్టమైన సమయంలో విజయ్ మలిక్ మాట్లాడుతూ, సీజన్ గురించి వెనక్కి చూసుకున్నప్పుడు ఆటగాళ్లుగా మాకు మంచి, చెడు సమయాలు ఉన్నాయి. కొన్ని మ్యాచ్లలో మనకు అదృష్టం కలిసి రాలేదు, దాని ప్రభావం చూపింది. గెలుపు లేదా ఓటమి ఆటలో భాగమే అని అన్నారు. గత కొన్నేళ్లలో కొన్ని మరిచిపోలేని సీజన్ల తర్వాత ఈసారి pkl 11వ సీజన్లో Telugu Titans గర్వించదగిన ప్రదర్శన చేశారు. ప్లేఆఫ్స్ చేరుకునే పోటీని చివరి మ్యాచ్ వరకు తీసుకెళ్లడం ప్రత్యేకంగా ఉంది. ఈ మార్పు గురించి CEO Trinadh Reddy మాట్లాడుతూ, మునుపటి సంవత్సరాల్లో మా జట్టులో స్టార్ ఆటగాళ్లు ఉన్నప్పటికీ గాయాలు మరియు Pawan Sehrawat మద్దతు లేకపోవడం వంటి సమస్యలు ఉన్నాయి. ఈ సీజన్లో మొదటగా క్రిషన్ కుమార్ హూడా గారిని తీసుకురావడం జరిగింది. అలాగే పవన్కు తోడుగా విజయ్ మాలిక్, ఆశీష్ నార్వాల్, మంజిత్ యువ ఆటగాళ్లు మంచి ప్రదర్శన అందించారు అని చెప్పారు. త్రినాథ్ రెడ్డి గారు మరింతగా మాట్లాడుతూ, సీజన్ మధ్యలో పవన్ గాయంతో ఉండగా విజయ్ మరియు జట్టు ఆ బాధ్యతలను తీసుకున్నారు. అనుభవజ్ఞుడు అయిన క్రిషన్ కుమార్ హూడా గారు మరియు సహాయ కోచ్ రాకేష్ కుమార్ మాకు ఈ సీజన్లో పరిస్థితులను మెరుగుపరచడంలో సహాయపడ్డారు అని తెలిపారు. లీగ్ దశను విజయంతో ముగించిన తర్వాత విజయ్ మాలిక్ అభిమానులకు సందేశం ఇచ్చాడు. మా Telugu Titans అభిమానులు మా ప్రయాణంలో చాలా మంచి మద్దతు అందించారు. జట్టు బాగా ఆడకపోయినా వారి ప్రేమ మరియు మద్దతు ఎప్పుడూ మాతోనే ఉంది అని అన్నారు. CEO Trinadh Reddy గారు మాట్లాడుతూ, హైదరాబాద్, నోయిడా లేదా పూణేలో ఎక్కడైనా Telugu Titans అభిమానులు స్టేడియాల్లో వచ్చి మాకు మద్దతు చూపించారు. మా అభిమానులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు అని తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఈ సీజన్లో మన Telugu Titans జట్టు చాలా బాగా ఆడారు అని చెప్పాలి. లాస్ట్ 3 సీజన్లలో 12వ స్థానంలో వచ్చిన Telugu Titans ఈసారి హెడ్ కోచ్ క్రిషన్ కుమార్ హూడా గారి కోచింగ్ సపోర్ట్, ఆటగాళ్ల బెస్ట్ పర్ఫార్మెన్స్తో 7వ స్థానంలో కొనసాగుతున్నాం. ఈ సీజన్ మనకు pkl చరిత్రలో గుర్తుండిపోయే సీజన్గా నిలుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇది one of the best seasons in Telugu Titans హిస్టరీగా భావించవచ్చు. మనం బ్యాడ్ లక్ వల్ల ప్లే ఆఫ్స్కి చేరుకోలేకపోయాం, కానీ Telugu Titans ఆటగాళ్లు వాళ్ళ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మీడియాతో మాట్లాడిన మన CEO గారు, అలాగే సహాయ కోచ్ విజయ్ మాలిక్ అందరూ జట్టు పర్ఫార్మెన్స్ పట్ల చాలా గర్వంగా ఉన్నారు. Telugu Titans నెక్స్ట్ సీజన్లో తప్పకుండా ప్లే ఆఫ్స్కి వెళుతుందని ధీమా వ్యక్తం చేశారు.
అలాగే Telugu Titans ఫ్యాన్స్ అందరికీ బిగ్ బిగ్ thank you అని చెప్పారు. ఇలానే సపోర్ట్ చేయాలని కోరారు. సో ఫ్రెండ్స్, మన Telugu Titans టీం పర్ఫార్మెన్స్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సీజన్లో మీకు ఎవరు బాగా టీం కోసం కష్టపడ్డారో, అలాగే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారని మీరు అనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కబడ్డీ ఫ్యాన్స్కి అలాగే Telugu Titans ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కబడ్డీ వీడియోస్ కోసం, Telugu Titans అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.